అన్న నమస్తే అన్న. ఈ అఘోరిగాడు మీరు అనుకున్నంత పెద్ద ఇదేం కాదన్న, వీడు అఘోరియే కాదు అసలు, ఫేకు నా కొడుకు వీడు. వీడు నెత్తికి రంగులు గడ్డానికి రంగులు వేసుకొని తిరిగినోడు మొన్నటిదాకా వీడు. ఇవాళ నెత్తికి అంత పెద్ద బొచ్చెట్టు వచ్చిందన్న నెత్తికి వీడికి. మొత్తం సెటప్పే వీడంతా సెటప్పే. ఆ అమ్మాయి వర్షిని కూడా తక్కువ తిక్కలదేం కాదు, పెద్ద తెలివి కలది. వీడి కాడ పెన్ను లేదు, పేపర్ ఉంది కానీ పెన్ను లేదు, రాయటం కుదరదు. వీడేం చేయలేడు. మంచిగా అదో ఇదో పెట్టి ఇప్పుడు వాళ్ళకి పూజలు వీళ్ళకి పూజలు చేసే దాదాపు 70-80 లక్షలు సంపాదించిండు వీడు. వీడికి జూబ్లీహిల్స్లో పెద్ద విల్లా ఉందంట, అన్నీ ఉన్నాయంట, బాగానే సంపాదించిండు వీడు. వీడు ఇన్ని సంపాదించి ఇప్పుడు ఈ వర్షిని ఏం చేస్తుంది, ఇది పెడతారు ఏంటంటే ఆశ్రమం పెడితే కోట్లు కోట్లు వస్తాయి, మంచిగా లైఫ్ సెటిల్ కావచ్చు. వీడి వల్ల మనకు నష్టమేం లేదనుకోని ఆ అమ్మాయి కూడా ఓన్లీ డబ్బుల కోసమే ఇదంతా చేసింది. వీళ్ళు ఎంత హై డ్రామా ఇదంతా. మరి పోలీసులు నెంబర్ ప్లేట్ లేకుండా తిరుగుతారు, మరి వీళ్ళు ఎందుకు పట్టుకోవట్లేదో ఏందో. ఎవరికైనా నెంబర్ ప్లేట్ లేకపోయినా ఎలిమెంట్ లేకపోయినా పక్కా తీసి కేసు రాసి ఫైన్ వేస్తారు. వాడు పోలీసుల్ని తిడుతున్నా కానీ పోలీసులు కూడా పట్టించుకోవట్లేదు. నా కొడుకుని పడేస్తనే దానికి వాడా గోరి ఏందన్న, ఫేక్ నా కొడుకు వాడు. వాడు ఎట్లా గోరి అయ్యిండు అసలు, ఏడ సాధన తీసుకున్నాడు వాడు? అగోరియే కాదు, ఫేకు నా కొడుకు, ఏ పని చేతగాని నా కొడుకు వాడు, దొంగవాడు, లత్కూరు నా కొడుకు. వాడిని నమ్ముతారు మీరు అనవసరంగా. వాడిని పెద్ద హైలైట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇవాళ మళ్ళీ ఇంకోటి కొత్తగా పెట్టిండు, ఇద్దరం హత్యార్పణ చేసుకుంటారంట, సత్తరంట ఇద్దరు, వాళ్ళు చెప్పుకుంటారు. అంటే ఇది మళ్ళీ ఇది ఈ బ్లాక్మెయిల్, మర్డర్ బ్లాక్మెయిల్, మేము చచ్చిపోతామని బ్లాక్మెయిల్, మీరు నష్టపోతారు, ఇళ్ళ అందరూ నష్టపోతారంట, జనాలందరూ, వాళ్ళిద్దరు చస్తే జనాలందరూ నష్టపోతారంట, నా గొట్టంగా నష్టపోతారు, మాకేం పట్టిందంట తేటా నష్టపోవడం వాడి గురించి. వాడు పెద్ద డేంజర్ గాడు, వాడిని అస్సలు నమ్మొద్దు. అఘోరి కానీ అసలు హైలైట్ చేయొద్దు. మీరు అనవసరంగా ఎందుకు చేస్తారో వాడిని హైలైట్ చేస్తారు. కానీ వాడు 3 సంవత్సరాలలో అంత పెద్ద బొచ్చెట్టు వస్తుంది వాడికి, ఇంతలా కొట్టినట్టుంది. 70-80 ఏళ్ళు ఒరిజినల్ అఘోరీలు సాధన చేసిన వాళ్ళు, 30-40 వేలు చేసి సంవత్సరాలు కఠిన దీక్ష చేసిన వాళ్ళకే అంత జుట్టు లేదు. వీడికి తెల్లారిపాటికల్లా 3 రోజులు, అంతకుముందు గిత్తతే ఉండే, మళ్ళీ ఒక 6 నెలల్లో అంత పెద్ద ఓడల జుట్టు జుట్టు అదంతా ఫేక్ జుట్టు, ఫేక్ జుట్టు, ఫేక్ నా కొడుకులు, ఫేక్ వ్యవహారం మొత్తం. వాడు ఏదో చేద్దామని ఏదో ఇప్పుడు వాడికి పని చేత కాదు, ఏ పని చేసినా ఏం చేసినా వస్తే ఒక 1000 వస్తాయి రోజుకి, 2000 వస్తాయి, 3000 వస్తాయి. ఈ అఘోరి వేషం కట్టినందుకు లక్షలు కోట్లు సంపాదించవచ్చు. బాబాలుగా ఇప్పుడు బాబాలందరూ ఇదే ఇట్లనే అవుతుందిగా. నేను కూడా అట్లనే మంచిగా పెద్ద బాబానే ఏదో, నేను కూడా ఆశ్రమం కట్టి మంచిగా వేల కోట్లు దెంగి అందరినీ మడ్డ గుడిపిద్దాం అని వీడు కంకణం కట్టుకొని కూర్చుండు. మనం చూసేటోళ్ళం పిచ్చోళ్ళం. వాడు చెప్పేటుంటే వాడు అసలు పోలీసుల్ని ఒక ఎస్ఐని పట్టుకొని వాడు అరే ఒరే అని మాట్లాడుతున్నా. నాకు నిజంగా చెప్తున్నాను, నాకు చాలా బాధ అనిపించింది. వాడిని ఎందుకు వదిలిపెట్టిర్రో అఘోరి కానీ నాకేం అర్థం కావట్లే. ఏమన్నగా ఈ ప్రపంచం ఎడిపోతుందో అసలు ఏమవుతుందో. కలియుగం అంటే కలియుగం ఏనే లేదు, ప్రతి ఒక్కటి నీ ముందున్నోడే కలియుగం వాడుగా ఇట్లా జరుగుతుంది కదా. ఓకే అన్న.